జాతీయ సేవా పథకం నేషనల్ సర్వీస్ స్కీమ్లో భాగంగా మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ గ్రామ పరిధిలో భద్రుక డిగ్రీ కళాశాల విద్యార్థులు ఏడు రోజులు ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఎనభై మంది విద్యార్థులు రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం గ్రామ ప్రజలతో మమేకమై సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా నేషనల్ కబడ్డీ కోచ్ తిరుమలరెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రతిపాదకన కబడ్డీ గ్రౌండ్లో శ్రమదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో N S S programme officer E V C M Sastry, doctor Mamata, P E T Mallesh, N S S వాలంటీర్లు పాల్గొన్నారు. గ్రామ ప్రత్యేక శిబిరంలో భాగంగా ఏడు రోజుల పాటు లేదా నిర్దిష్ట కాల వ్యవధిలో గ్రామ ప్రజలు కలిసి పనిచేస్తారు.
పిఓ గారైన చంద్రమోహన్ శాస్త్రి గారు మరియు తెలుగు లెక్చరర్ ఇక్కడ పిఓ మన మమతా మేడం గారు మరియు నాతోటి ఉన్న మల్లేష్ సార్, పీటీ సార్ మరియు భద్రకాళి స్టూడెంట్స్ అందరూ నా యొక్క నమస్కారాలు. ఈరోజు గత మూడు సంవత్సరాల కింద ఈ యొక్క గ్రౌండ్ మనకు జెడ్పీ చైర్మన్ మరియు సర్పంచ్, ఎంపీటీసీలు, మా వార్డు మెంబర్స్ అందరు కలిసి ఈ యొక్క గ్రౌండ్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా కొద్ది ఈ దసరాలో పాటు గ్రౌండ్ ఓపెన్ కావాలనే ఆలోచనతోటి అనుకున్న తరువులోనే మన శాస్త్రి గారు ఇక్కడ కలవడం జరిగింది. వచ్చేసి, సార్ మాకు ఇంచుమించు మొత్తం మీ పిల్లలంతా మాకు కావాలి, గ్రౌండ్ క్లీన్ చేయాలంటే ఇంచుమించు రెండు గంటల నుంచి గ్రౌండ్ అంతా చెట్లు చెట్లు చెట్టు మొక్కలను తీయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. భద్రుక కాలేజీ వాళ్ళు నేను చూస్తున్నాను, పదిహేను సంవత్సరాల నుంచి మన గ్రామానికి వచ్చి వాళ్ళకు ఎలాంటి ఏం ఆశించకుండా సేవ చేస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ మన గ్రామ పెద్దలు, ఉప సర్పంచులు, మాజీ సర్పంచులు, సర్పంచులు ప్రతి సంవత్సరం వాళ్ళకు భోజనాలు అరేంజ్ చేయడము మరియు వాళ్ళకు రోజు రాత్రిపూట విడిదీయడము ప్రతి ఒక్కటి మనం గ్రామ పంచాయతీ నుంచి మనకు వార్డు మెంబర్స్ కానీ అందరు కలిసి చేయడం జరుగుతుంది. అది మన గ్రామానికి పెట్టిన పేరు. ఇప్పటివరకు ఇంచుమించు మన కబడ్డీలో మన గ్రౌండ్లో ఇంచుమించు వంద మంది వరకు నేషనల్స్ ఆడారు. మన ఊరిలో ఎక్కడో ఇప్పటికీ డెబ్బై మంది పోలీస్ జాబులు వచ్చినాయి. స్టేట్ మొత్తం చూస్తే ఇంచుమించు ఆరు వందల మంది జాబులు వచ్చినాయి. అందుగురించి చౌదరి అంటే ఒక నెంబర్ వన్ ప్లేస్లో ఉంది స్పోర్ట్స్లో. మరి చౌదరి అంటే మంచి ఉద్యోగాలకు పెట్టిన పేరు అందరికీ తెలుసు. ఇందులో భాగంగా ఇక్కడ ఈ యొక్క గ్రౌండ్కి వచ్చిన భద్రుకా కాలేజ్ స్టాఫ్ అందరికీ మరియు స్టూడెంట్స్ అందరికీ గ్రౌండ్ క్లీనింగ్లో భాగం భాగం పంచుకున్న అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే ఫ్యూచర్లో ఈ గ్రౌండ్లో స్టేట్ నేషనల్ టోర్నమెంట్స్ ఆడాలని చూస్తున్నాం కాబట్టి గ్రామ పెద్దలందరికీ నా యొక్క మనవి, ఈ యొక్క గ్రౌండ్ మనకు మంచిగా తయారు చేసి ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు, చాలామంది యువకులు ఉన్నారు, చాలామంది అమ్మాయిలు కబడ్డీ క్రీడాకారులు కాబట్టి వాళ్ళకు బంగారు భవిష్యత్తు రావడానికి ఈ యొక్క గ్రౌండ్ ఉంటుంది. మీరు గ్రౌండ్ వేయడమే మాకు చాలా సంతోషం. ఇప్పుడు గ్రౌండ్ అంతా మీరు అంతా డెవలప్మెంట్ చేస్తే మాత్రం మేము సిద్ధంగా ఉన్నాం. ఎంతోమంది మన గ్రామ మనం పోచారం మున్సిపాలిటీ మన చౌదరి గ్రామాన్ని ఏ తరతరాలుగా చెప్పుకుంటుందని నేను భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
Badruka College of Commerce and Arts యొక్క అడాప్టెడ్ విలేజ్ ఈ చౌదరిగూడ గ్రామంలో ఈ ఏడు రోజుల స్పెషల్ విలేజ్ క్యాంప్ కోసం మేము పద్నాలుగో తేదీ సెప్టెంబర్ పద్నాలుగో తేదీన ఈ గ్రామానికి రావటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కబడ్డీకి నెలవైనటువంటి, అట్లాగే కానిస్టేబుల్ పరీక్షలకు నెలవైనటువంటి ఈ చౌదరిగూడలో ప్రతిపాదిత కబడ్డీ స్టేడియం నిర్మాణంలో మా వంతు శ్రమదానం చేసినందుకు మేమెంతో సంతోషిస్తున్నాం. ఈ ప్రతిపాదిత స్టేడియం మరింత వృద్ధిలోకి రావాలి, ఎన్నో వందల మంది కబడ్డీ ప్లేయర్లని ఈ రాష్ట్రానికి దేశానికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది తిరుమల రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుందనే నమ్మకం మాకుంది. Thank you.
ఈ చౌదరి కూడా దత్తత తీసుకున్నా అన్నారు కదా సార్, ఎందుకు, దేని దేనికోసం ఇది?
పదిహేను సంవత్సరాలుగా ఈ చౌదరిగూడ గ్రామంని దత్తత తీసుకోవటం జరిగింది. ఇందులో విద్య, వైద్యం, ఆరోగ్యం ఇటువంటి సమస్యలన్నింటినీ మా చేతనైనంత సహాయం ద్వారా ప్రతి సంవత్సరం ఈ స్పెషల్ విలేజ్ క్యాంప్ ద్వారా చేయడం జరిగింది.
అంటే నా క్వశ్చన్ మీకు అర్థం కాలేదు. ప్రత్యేకంగా చౌదరిగూడని ఎందుకు ఎంచుకున్నారు?
అది
నా పేరు డాక్టర్ కడివెండి మమత. నేను భద్రికా కళాశాలలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఏడు రోజుల ప్రత్యేక శిబిరం ఏర్పాటుకు మేము దత్తత తీసుకున్నటువంటి గ్రామమైన చౌదరిగూడకి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలలో ఒక మంచి అవగాహన కల్పించడం కోసం విద్య, ఆరోగ్యం, అలాగే ప్రజలలో అంటే చిన్న యువతలో కూడా నాయకత్వ లక్షణాలు పెంపొందించడం కోసం మేము క్రీడలలో కూడా వాళ్ళలో రాణించడం కోసం రావడం జరిగింది. ఏడు రోజులు ఇక్కడే ఉండి ప్రజలలో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉంటే మా వరకు తీసుకొస్తే మాకు చేతనైనంత సహాయం చేయాలన్న ఉద్దేశం కొద్దీ రావడం జరిగింది. ఈ రోజు మూడవ రోజు. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి మూడు రోజులు అవుతుంది. ఇంకా నాలుగు రోజులు ఉంటాం ఈ గ్రామంలో. ప్రతి ఒక్క సమస్యని పరిష్కారం చేయడానికని ఏదైనా ఒక సమస్య మా వరకు వస్తే మేము సాధ్యం సాధ్యమైనంత సహాయం చేయడం కోసమని మేము ఇక్కడికి రావడం జరిగింది.
కేవలం క్లీనింగ్ అయినా మేడం, ఇంకేమైనా చేస్తారా?
అన్ని ప్రత్యేక మన ఉచిత వైద్య సదుపాయాన్ని కూడా అందించడం జరుగుతుంది.
వైద్య ఉచిత వైద్య శిబిరం ఉంది గురువారం నాడు.
గురు గురువారం రోజు వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కిమ్స్ హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్, గైనకాలజిస్ట్ మొదలైనటువంటి ఎందరో పెద్ద ప్రముఖులైనటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు ఫ్రీగా చెకప్ చేసుకోవచ్చు. ఫ్రీగా మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు చౌదరిగూడ పాత విలేజ్ అయినా మేడం, చుట్టుపక్కల కాలనీలు కూడా చాలా ఉన్నాయి. ఆ కాలనీలు కూడా
అన్ని కాలనీలు నిన్ననే మేము తిరగడం జరిగింది. ఈరోజు నిన్న రెండు రోజులు ఈ గ్రామం మొత్తము తిరిగాము. మా పిల్లలు ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చి రోజుకి కనీసం పది కిలోమీటర్లైనా కూడా నడుస్తూ ఉన్నారు. పొద్దున తొమ్మిది గంటలకు మొదలు పెడితే రెండు గంటల వరకు వాళ్ళు శ్రమిస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళలో కూడా సమాజం మీద ఇటువంటి మంచి సేవ చేయాలన్న దృక్పథాన్ని పెంపొందించడం కోసం వాళ్ళని తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషంగా సేవాభావంతో చౌదరిగూడ గ్రామాన్ని మొత్తం సందర్శిస్తూ ఉన్నారు.
ఎంతమంది పాల్గొన్నారు మేడం దీంట్లో?
మా కళాశాల నుండి మొత్తం ఎనభై మంది విద్యార్థులు రావడం జరిగింది. ఇద్దరం పిఓస్ రావడం జరిగింది, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ని.
ఓకే మేడం, ఈ అవేర్నెస్ కొంచెం మీరు స్టూడెంట్ కానీ పబ్లిక్ కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
Bhadruka College of Commerce and Arts ఈరోజు ఇక్కడ చౌదరిగూడ ప్రపోజ్డ్ కబడ్డీ గ్రౌండ్లో స్వచ్ఛతా హై సేవ శ్రమదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ మా యాభై అరవై మంది విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ని శుభ్రం చేయడం జరిగింది. చౌదరిగూడ కానిస్టేబుల్స్కి అట్లాగే కబడ్డీ ప్లేయర్లకి కూడా పుట్టినిల్లు. అట్లాంటి కబడ్డీ ప్లేయర్లని, కానిస్టేబుల్స్ని తయారు చేసినటువంటి తిరుమల రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు కల్పించిన శ్రీ తిరుమల రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
పిచ్చి మొక్కలన్నీ తీసేసి మంచి మంచి స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి మొక్కలను పెంచుకోవాలి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ గ్రామంలో ఉండేటటువంటి ప్రజలందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి.
ఇది.
ఎటువంటి పిచ్చి మొక్కలు ఉండకుండా మనము అన్ని తీసేసి శ్రమదానం అందరూ చేయాలి. ఒక మన విద్యార్థుల్లో సేవాభావాన్ని పెంపొందించడం కోసం మేము భద్రుకా కళాశాల నుండి ఈ దత్తత తీసుకున్నటువంటి చౌదరిగూడ గ్రామానికి రావడం జరిగింది. ఏడు రోజులు మేము ఇక్కడే ఉంటాము. ఇక్కడే ఉండి ప్రజలతో మమేకమై వాళ్ళకి కావలసినటువంటి అన్ని పనులు చేయడానికి, అలాగే విద్య, ఆరోగ్యం అన్ని అందించడానికే మేము భద్రికా కళాశాల నుండి వచ్చాము. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈషా.
Use both hands.
పోండి.
నాగార్జున నాగార్జున
ఏదో మెసేజ్ వచ్చింది సార్, పోయింది ఫోటో. ఫోటో పోయింది సార్. ఓకే.
స్మైల్ అమ్మా, స్మైల్ అండి.